Eighty eighty
यही एटी है और ठीक है।
अरे एट्टी नहीं, फेटी नहीं, नब्बे रुपये लगेगा।
हाँ नब्बे नहीं तो, तो सब छोड़ दो, सही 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 यही है होगा।
మనోళ్ళు అయితే మార్కెట్ మొత్తం తిరిగి ఎతికి ఎతికి తెచ్చారు బొచ్చ చేపలు. రెండు కేజీలు అయితే తీసుకుందాం చేపల కూర. ఓకే, మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది.
Hi friends, welcome to our channel Vijayawada truck vlogs. మనమైతే ఇప్పుడు ఢిల్లీ మార్కెట్లో ఉన్నాం. రాత్రి అయితే ఇప్పుడు వచ్చి మనం పార్కింగ్లో అయితే పెట్టుకున్నాం బండి. ఇక చూస్తూ ఉన్నాం కదా. ఇక వెళ్ళటానికి అయితే మనం చేపలు అయితే కూర వండుకుందామని అని అయితే అనుకుంటున్నా ఉన్నాం. నేను, శివగాడు, అన్నయ్య ముగ్గురం కలిసి అయితే చేపలు తీసుకుందామని అయితే వెళ్తా ఉన్నాం. చూద్దాం, మార్కెట్లో అయితే చాలా రకాలైతే చేపలు ఉన్నాయి. మన కంటికి నచ్చింది ఏదైతే ఉండదో అది తీసుకుందాం. తీసుకొని వచ్చి మంచిగా శుభ్రంగా నీట్గా కడిగేసి మనకు కావాల్సిన ముక్కలుగా చేసుకొని మంచిగా వండుకొని చూద్దాం. ఇక మేము ఎలా వండుకుంటాం అనే ప్రాసెస్ అయితే మొత్తం మీకు చూపిస్తాం, చూస్తూ ఉండండి ఈ వీడియో అయితే. నేను శివగాడు అయితే వెళ్తా ఉన్నాం. చేపలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇగో చిన్న చిన్నగా బుడ్డ బుడ్డ పిల్లలు ఉన్నాయి. ఇవి చూడటానికి మాత్రం ఇదైతే మనకు నచ్చలేదు. ఇగో ఇటు చూడు ఎటా వేసుకొని పోతా ఉన్నాడు గంపలు వేసుకొని. ఇదంతా చేపలే, అన్ని చేపల రకాలు చాలా ఉన్నాయి. చూద్దాం మనకేంటి నచ్చుతుందో మరి. ఇగో సముద్రంలో తీసిన చేపలాగా ఉండదు, అయితే బాగా తెల్లగా ఉండదు, మెరిసిపోతా ఉండదు. ఇదైతే మనకు నచ్చలే. ఇప్పుడైతే చిన్న చిన్న రొయ్యలు ఉన్నాయి, కవర్లు వేసి ఉండారు. అగో చూడు, కాలువలో ఉండే చేపలు లాంటివి ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి.
పైలట్
पहले
ఎయిటీ ఎయిటీ.
यही एटी है और ठीक है।
अरे एट्टी नहीं, फेटी नहीं, नब्बे रुपये लगेगा।
हाँ नब्बे नहीं तो, तो सब छोड़ दो, सही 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 यही है होगा। पूरे पलेटो छोड़ रहा।
अरे कितना बढ़िया बाल है यार। मच्छी में हाथ में पकड़ो, ये पकड़ो मच्छी, देखो क्या मच्छी है।
हाँ
ఏ ఎర్ర ఉండాలి హే
రే తెల్లగా ఉండే ఎర్రగడ్డ ఉండయిరా.
లోపల అందరు అందరు
రే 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 యాడికి తీసుకుపోతాంటారా?
ఓ పైలట్ అల్లు
ఏ
ఈ ఇటు పరిగెట్టేస్తున్నాడు.
పదర పైలట. షూ ఓకే ఫ్రెండ్స్, మనం మార్కెట్ మొత్తం తిరిగి అయితే రెండు కేజీలు అయితే కొన్నాం. అది వాటిని బొచ్చలు అంటారు. ఇగో శివగాడు అయితే పట్టుకుని రా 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 అంటే ఆడ మాట్లాడమంటే ఏదో తెర వెనకాల పెళ్లి చూపులు పోయినప్పుడు పెళ్లి కూతురు దాక్కుని ఉంటా చూసినా, ఆట దాక్కుంటా అంటాడు. స్క్రీన్ ముందుకు వచ్చి మాట్లాడరా అంటే ఇగో నవ్వుతా ఉంటాడు. చెప్పు ఇప్పుడు ఎట్లన్నా చెప్పు, చెప్పాలనుకుంటే మళ్ళా చెప్తుండలే. ఇగో
ఫ్రెండ్స్ బొచ్చులు ఫ్రెండ్స్ బొచ్చులు ఈ బొచ్చులు. తర్వాత అయితే సముద్రం చేపలు కొనుక్కుందాం. ఆదివారం నాడు మొత్తం చెయ్యి అంతా చిరాకు అయిపోయింది. వాడు నూట ఎనభై రూపాయలకి ఇయ్య అంటే ఇస్తలేదు, ఇవ్వకంటేనే రెండు వందలు ఇయ్యి అంటున్నాడు.
మన దగ్గర అయితే చాలా తక్కువ దొరుకుతాయి ఇవి. ఎనభై రూపాయలు అరవై రూపాయలు ఉంటాయి. ఇక్కడ ఢిల్లీలో అయితే దీని రేట్ అయితే ఉడికిపోతూ ఉంటుంది. ఇక చూద్దాం, మన వాళ్ళు అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇక ఎంత అయితే చెప్తా ఉంటారో ఆ క్లీనింగ్ తీసుకొని అదంతా చేసుకుని మన బండిలో అయితే వెళ్ళి మనం ఏదైనా ఉప్పు గట్రా వేసుకొని కడుక్కొని ఇక వండేద్దాం. ఇక మనకైతే రెండు కేజీలు ఉన్నాయి కదా, బండ్లో అయితే ముగ్గురమే ఉండాము. ఇక రెండు రోజులకే సరిపడా ఇదైతే సరిపోతుంది. తర్వాత ఏమన్నా ఆదివారం నాడు ఏమన్నా వస్తే మనం వెరైటీ ఏమన్నా సముద్రం చేపలు కానీ ఏదైనా వెరైటీ ఉంటే వాటిని అయితే పెట్టుకుందాం మరి కూరకి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ మన వీడియోలు. ఇక తర్వాత వంట గింట ఎలా చేస్తాం అదంతా మనం చూపిస్తాం. ఇక మనకైతే వండడం అయితే రాదు, ఇదైతే అన్నయ్య చేస్తూ ఉంటారు. కర్రీస్ ఎట్లా వండుతారు ఏందనేది బండిలో ముందు చూపిస్తాము. ఇక మనోడు చూడు దొంగ చూపులు చూస్తూ ఉంటాడు ఏడు చేస్తూ ఉంటారని.
ఇప్పుడు ఈ పైలట్ ఎంత చెప్తాడేటో. పైలట్ కితనే కర్నే కే లియే
साफ करने के लिए हाँ हाँ
Forty rupees,
ఫార్టీ
कितना forty,
forty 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 rupees.
ఏ ఏక్ కేజీ है।
एक के जी है, पैसे ले लो एक के जी का,
हाँ
हाँ
हमसे एक के जी का पैसे ले लो।
అయితే तीन केजी है, तीन केजी है।
हाँ हाँ,
पूरा बीस रुपया का देता।
हाँ तीन केजी को पैसा दे दो, दे देंगे तुमको।
नहीं, फोर्टी रुपीज, फोर्टी रुपीज। तीन के जी अभी बोल रहा है एक किलो, तो एक किलो में दो ना, तीन किलो कैसे चला गया?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మన వాళ్ళు అయితే మార్కెట్ మొత్తం తిరిగి ఎతికి ఎతికి తెచ్చారు బొచ్చ చేపలు. రెండు కేజీలు అయితే తీసుకుందాం. చేపల కూర అంటే మామూలుగా కర్రీ చేయకుండా పులుసు చేస్తున్నాం. పులుసు అంటే నాకు బాగా ఇష్టం. ఎట్లా చేద్దాం మన స్టైల్లో ఒకసారి చూడండి. లారీలో చేపల పులుసు స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది మీకు. ఫస్ట్ అయితే మన గిన్నె అయితే సరిపడా గిన్నె ఉన్నది. మామూలుగా అన్నం వండుకునే గిన్నె ఇది, పెద్ద గంజు కాబట్టి మనకు చేపలు వండుకోవడానికి అయితే పెట్టేసిన. ఫస్ట్ అయితే ఆయిల్ సరిపడా సామాన్లు మొత్తం మన బండిలో ఉన్నాయి, ఏ టు జెడ్. మన స్టవ్ సెట్టింగ్ కూడా చూడండి, సేమ్ ఇంట్లో ఉన్నట్టు, పెద్ద ఇబ్బంది ఉండదు. ఇక చిల్లర చిల్లర వస్తువులు కూడా మనకి ఎలాంటివి అనేటి డిస్టర్బెన్స్ ఉండవు, నీట్గా ఉంటుంది అన్నట్టు దేని దానికి. ఫస్ట్ మనకైతే సరిపడా ఆయిల్ పోసుకోవాలా. ఫస్ట్ అయితే బిర్యానీ ఆకులేస్తున్నాం. ఇందులో కూడా మెంతులు ఉన్నాయి. దాని తర్వాత జీలకర్ర, సన్నగా కోసిన ఉల్లిపాయలను పచ్చిమిర్చి, ముందైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. మన గ్రేవీ ఎక్కువ కాబట్టి ఉల్లిపాయలు అయితే సన్నగా కోసిన, ఎక్కువ కూడా కోసేసిన. అది వేసుకున్నా, కలిపేసుకొని మూత పెట్టుకుంటే పని అయిపోద్ది ఇక. సో ఉల్లిపాయలు అయితే గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి.
ఎన్ని కేజీలు సరిపోదేమో.
తర్వాత అల్లం
ఎంత ఎంత అవుతుందో.
అల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఇవి బాగా గుజ్జు గుజ్జు కావాలి. లెక్క అయితే ఈ టమాటాలు ఇవన్నీ మొత్తం అసలు మిక్సీ పట్టుకోవాలి. మనకి లారీలో మిక్సీ అవైలబుల్ ఉండదు కాబట్టి కొద్దిగా టైం ఎదురు చూడాలిగా మొత్తం గుజ్జు గుజ్జు అయ్యేదాకా, ఎందుకంటే ఇదంతా గ్రేవీ కోసం. తర్వాత పసుపు వేసుకోవాలి. ఇవి వచ్చేసి ఏపిన మెంతులు, ముందైనా వేసుకోవచ్చు, చింతపులుసు పోసైనా సరే వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. ఎందుకంటే చేపలు నీసు వాసన రాకుండా అయితే బాగా పనిచేస్తాయి. ఎక్కువ వేసుకుంటే మాత్రం చేదు వచ్చేస్తాయి ఇవి. టమాటాలు కూడా గుజ్జు గుజ్జు అయిపోయినాయి. చింతపండు వేసుకోవాలి సరిపడా. ఇది మనం నానబెట్టుకున్న చింతపండు, మనకు జగ్గులో నానబెట్టుకున్న. రైట్, చింతపులుసు అయితే పోసేసినాం. చింతపులుసు పోసిన తర్వాత అయితే ఈ లెక్కలో వచ్చింది మనకి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి.
మళ్ళీ
తర్వాత కారం వేసుకోవాలి. ఒకటి, రెండు, నేను కొద్దిగా కారం ఎక్కువ తింటా కాబట్టి అందుకే అంత వేసా. తర్వాత సాల్ట్ వేసుకోవాలి సరిపడా. అయితే సాల్ట్ చేత్తో వేస్తాను, స్పూన్తో వేస్తే నాకు అందాజు అనేది తెలియదు అనమాట. సరిపోద్ది. ఇక మూత పెట్టుకొని పులుసు మసలే వరకు అయితే ఎదురు చూడాలి ఇక. ఓకే, పులుసు అయితే మంచిగా మసిలింది. ఇక చేప ముక్కలు వేసుకోవడమే ఇక. ముక్కలు కూడా వాళ్ళు కోసిన తర్వాత నీట్గా నేను రెండు మూడు సార్లు అయితే కడిగినాం. మనోళ్ళు కూడా బాగా కష్టపడ్డారు. ఇవి వేసిన తర్వాత కలిపే పని లేదు ఇక, అలా వదిలేయటమే. కలిపామంటే ముక్క విడిపోద్ది ఇక.
ఓకే, ఫినిష్ ఇక మూత పెట్టేసుకోవడమే. కరెక్ట్గా ఒక అరగంట మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోద్ది ఇక. ఓకే, మనకు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ముక్క అయితే మెత్తగా ఉడికిపోయింది, ఇక కలపాల్సిన పని లేదు. సూప్ కూడా మనకు అందుబాటులో తగ్గట్టుగా అయిపోయింది సూపు. ఈ మంచు ఈ చుట్టుపక్కల వాతావరణానికి అద్దాలు చూడు మొత్తం కూల్ అయిపోయినాయి. చూడండి మొత్తం ఎట్లా పడింది మంచు, ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయింది వాతావరణం. ఒంటి గంట రెండు అవుతుంది టైం కూడా, లంచ్ టైం అయిపోయింది కూడా, అయినా కూడా మంచు అనేది వదులుతలే, ఇంతకన్నా పడిపోయింది. ఈ కర్రీ దింపేసుకొని ఫ్రెష్గా స్నానం చేసి నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి భోజనాల మీద కూర్చుందాం ఇక. ఓకే, మొత్తానికి అయితే మన వంట అయిపోయింది. కర్రీ వచ్చేసి కర్రీ మంచిగా అయిపోయింది చూడండి. చేపల పులుసు పులుసు కూడా ఎక్కువ అయిపోయింది, గంజి నుండి పులుసు అయిపోయింది. వేడి వేడిగా అన్నాము. టైం వచ్చేసి ఎంత అవుతుంది అనుకున్నారు, మూడు అవుతుంది టైము. పొద్దున్న నుంచి ఇదే వెదరు చూస్తున్నాం కదా, బండ్లు అసలు ఎట్లున్నదో మరీ ఘోరంగా ఉన్నది. చలి అయితే మరీ ఘోరంగా ఉన్నది విపరీతంగా, చలికి తట్టుకోలేకపోతున్నాం. వెళ్ళి స్నానం చేసి వచ్చా, చల్ల చల్లటి నీళ్ళు, ఘోరంగా ఉన్నది వాతావరణం. ఇక చెప్పలేము, ఇక స్నానం ఖచ్చితంగా చేయాల్సిందే. ఫ్రెష్ అప్ అయిపోయినాం మొత్తానికైతే. ముక్కలు కూడా ఏమాత్రం విడిపోలేదు, మంచిగా వచ్చినాయి ముక్కలు అయితే మనకి. ఇదిగోండి నీట్గా వచ్చేసినాయి. గ్రేవీ కూడా చిక్కగా అయిపోయింది, మరీ లూజ్ లూజ్ అవ్వకుండా కరెక్ట్గా అయిపోయింది. కాకపోతే మనకు ఆ టమాటా అది ఇదంతా మనం మిక్సీ పట్టుకుంటే బాగుండేది, ఇంకా చిక్కు వచ్చేది గ్రేవీ అయితే. మనకు అన్లోడింగ్ సంగతి వచ్చేసి అన్లోడ్ అనేది ఇవాళ మొదలు పె ఇవాళ నైట్ ఏమన్నా మొదలు పెడతారేమో శివ ఇసుకు. ఈ అన్లోడింగ్ సంగతి వచ్చేసి ఇవాళ మొదలు పెడతారేమో నైట్ అయితే. ఇవాళ రేపు మొత్తం రెండు రోజులకైతే అయిపోద్ది అన్లోడ్ సంగతిగా. సరే, చాలా టైం అయిపోయింది, మూడు అయిపోయింది. తినేసి కాసేపు రెస్ట్ తీసుకుందాం. ఇక మనకు ఎడిటింగ్ అది ఇది కొద్ది పని ఉన్నది, మూడు వీడియోలు అయితే అప్లోడ్ చేయాల్సి ఉన్నది, అవన్నీ అట్లే ఉన్నాయి. ఉప్పు సరిపోయిందో లేదో చూద్దాం. బా బాగుంది. ఈ చలికి వేడి వేడిగా వెదరు, చేపల కూర నెంబర్ వన్. సో మొదటిసారి అయితే మన బండిలో కంప్లీట్గా వంట చేసి చూపిస్తున్నా. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా.
సో ఫ్రెండ్స్, మన వంట అయితే అయిపోయినది. ఇక కూర అయితే మంచిగా మంచిగా అయితే కుదిరిపోయినది. ఇక మొత్తానికి అయితే ఇక చెరుకు ముక్కలు అయితే చేసుకున్నాం, బాగానే వచ్చింది. వంట అయితే అన్న వండినారు, మాకైతే కూర వండడం అయితే రాదు. ఇక చూద్దాం, ఇక తినేసి అయితే పడుకుందాం, కాసేపు రెస్ట్ తీసుకుందాం. సాయం ఇక సాయంకాలం రెస్ట్ తీసుకుంటే ఈ రోజు రాత్రికి ఏమైనా మొదలు పెడతారేమో మనకి అన్లోడింగ్. చూద్దాం ఇక అన్లోడింగ్ ప్రాసెస్ ఎలా ఉన్నది అనేది చూపిస్తాం. వీడియోని అయితే చూస్తూ ఉండండి. మన వీడియోస్ని లైక్ చేయడం తప్పకుండా లైక్ చే చేయండి అండ్ షేర్ చేయండి అండ్ మనకు సపోర్ట్ చేయండి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే. సో ఫ్రెండ్స్ ఉంటాం మరి ఇక, జై హింద్.